ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ గారు ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లె, వాడ వాడ తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి 10th class విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలపాలి. అదేవిధంగా మొట్టమొదటిసారిగా బోర్డు ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాలన్న ఉద్దేశంతో ఈ విధంగా ఈరోజు కుంటల మండలంలోని లింబ గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ లింబ గ్రామంలో ఉన్నటువంటి సరస్వతి మాతకు పూజ చేసి అక్కడ నుండి అక్కడ ఉన్న ఉపాధ్యాయులతో విద్యార్థుల యొక్క సమస్యలు, అదేవిధంగా వాళ్ళ పరిస్థితులను తెలుసుకొని ఇక అక్కడ నుండి విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా కలవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఈ విధంగా ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అయితే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో, ఈ నియోజకవర్గంలో దాదాపు అన్ని హై స్కూళ్ళలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ప్యాడ్లను అందిస్తున్నందుకు గాను వాళ్ళతో వచ్చినటువంటి అక్కడ ఈ ట్రస్ట్ సభ్యులందరూ మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వీళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ఈ విధంగా మోహన్ రావు పటేల్ గారితో కలిసి ఆ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే ప్యాడ్ల పంపిణీ కాదు, ఈ భైంసాపట్నంలో దాదాపు 5 లక్షల రూపాయల లైబ్రరీని ఏర్పాటు చేసి అందులో దాదాపు 2 లక్షల రూపాయలతో అక్కడ బుక్స్ని పెట్టి ఇక్కడ దాదాపు గత సంవత్సరం, 2 సంవత్సరాల నుంచి ఈ లైబ్రరీని ఏర్పాటు చేసి కంటిన్యూగా కొనసాగిస్తున్నారు. ఈ లైబ్రరీలో దాదాపు ఇప్పటివరకు 20 మంది ప్రభుత్వ ఉద్యోగం కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలకు ఎవరికైనా కష్టం వచ్చిందంటే, ఎవరికైనా జరగరాని సంఘటన, పిడుగుపాటు కానీ, షార్ట్ సర్క్యూట్తో కానీ, అదేవిధంగా పాము కాటు కానీ, అదేవిధంగా యాక్సిడెంట్ కానీ, ఇలాంటి జరగరాని సంఘటన జరిగితే వెంబడే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తనకు తోచినంతగా ఆర్థిక సాయం అందిస్తున్నందుకు గాను, అదేవిధంగా ఎవరికైనా షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు దగ్ధమైతే వెంబడే వాళ్ళకు ఒక ఇల్లు కట్టిస్తున్నందుకు గాను అక్కడ వచ్చినటువంటి అభిమానులు, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులు, అదేవిధంగా తల్లిదండ్రులు మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అక్కడ నుండి లింబ, లింబ నుంచి ఓలా, ఓలా నుంచి కుంటలో ఉన్నటువంటి హై స్కూల్లో కూడా ఈ విధంగా మోహన్ రావు పటేల్ గారు అక్కడ వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో ఈ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అక్కడ నుండి మన కుంటలలో ఉన్నటువంటి ఆదర్శ పాఠశాలలో ఉన్నటువంటి 10th class విద్యార్థిని విద్యార్థులకు కూడా అక్కడ వెళ్ళి వాళ్ళతో మాట ముచ్చట మాట్లాడి వాళ్ళ యొక్క ఏ విధంగా ప్రిపరేషన్ చేస్తున్నారు, ఏ విధంగా ఎగ్జామ్ రాయాలో, ఏ విధంగా ముందుకు సాగాలో ఆ విషయం గురించి చర్చించి అక్కడ ఈ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ మోహన్ రావు పటేల్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్న సందర్భంగా సన్మాన కార్యక్రమాన్ని కూడా వాళ్ళు చేయడం జరిగింది. అదేవిధంగా మోహన్ రావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ బీజేపీ అధ్యక్షులు అయినటువంటి నరసయ్య గారు, మాజీ సర్పంచ్ లక్ష్మణ్ పటేల్ గారు, అదేవిధంగా గొల్లమాడ గ్రామానికి చెందినటువంటి బీజేపీ కార్యకర్తలు, కుంటల గ్రామానికి చెందినటువంటి బీజేపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు వాళ్ళు కూడా ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మోహన్ రావు పటేల్ గారికి విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.
ఓలా ఉర్దూ మీడియం 10th class పిల్లలకు ప్యాడ్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడానికి మాకు అనుమతించిన ప్రధానోపాధ్యాయులు గారికి, మరి ఇక్కడున్న యువకులకు, గ్రామస్తులకు, పత్రికా సోదరులకు, దాంతోపాటు మీ విద్యార్థులకు మా మోహన్ రావు ప్రజా ట్రస్ట్ తరఫున నమస్కారం. ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నియోజకవర్గంలో మేము చిన్నగున్న సమయంలో ఒక్కటే ఒక్క డిగ్రీ కళాశాల కూడా లేకుండా, ఇక్కడ పిల్లలకు చదవడానికి నిర్మల్ లేకపోతే నిజామాబాద్ వెళ్తేనే డిగ్రీలో మనం డిగ్రీ చదువుకునేది. 1996లో మా సొంత నిధులు, కార్పస్ ఫండ్ అనే ఫండ్ ఉంటుంది. ఆ ఫండ్ ద్వారా భైంసాలో మా తండ్రి గారైన భోస్లే గోపాలరావు పటేల్ గారి పేరు మీద డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వైద్యానికి వస్తే ఒక మంచి కంటి ఆసుపత్రి ఉండాలనే ఉద్దేశంతో 1996లో ఎల్వి ప్రసాద్ వారికి 25 లక్షల డొనేషన్ ఇస్తూ ముధోల్ దగ్గర భోస్లే గోపాలరావు పటేల్ కంటి వైద్యశాలను ఏర్పాటు చేయడం జరిగింది. భైంసా పట్టణంలో చాలా తాగునీటి సమస్య ఉండే, ఆ సమస్య పరిష్కరించడానికి ట్యాంకర్ల ద్వారా ఉచితంగా నీరు పంపిణీ చేయడం కూడా చేయడం జరిగింది. మీకు చెప్పే ఉద్దేశం ఒకటే, మీరందరూ బాగా చదువుకోవాలి, మన తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి. మరి తల్లిదండ్రుల దగ్గర మీరు చాలా తక్కువ సమయం ఉంటారు, ఆచార్యుల దగ్గరనే ఉంటారు. కాబట్టి మొట్టమొదట ఆచార్య దేవో భవ అని వారిని మీరు గౌరవించడం, నమస్కారం పెట్టడం, సంస్కారంగా ఉండడం మన విద్యార్థుల బాధ్యత.
మాకు లెక్కలు చెప్పే సమయంలో లింబాకాయ గ్రామంలో శివలింగయ్య సార్ అని ఒక సార్ ఉండే. ఇప్పుడైతే మీకు చాలా సున్నితంగా పాఠాలు చెప్తారు ఉపాధ్యాయులు. లెక్కలు నాకు అప్పుడు సరిగా వచ్చేవి కావు. శివలింగయ్య సార్ అంటే ఇప్పుడు ఆయన రవాణా సంస్థలో ఒక కొడుకు ఆర్టీఓగా పనిచేస్తున్నారు, ఒక ఆయన కలెక్టర్గా ఉన్నారు. నాకు మూడు విధాల తిట్లు తిట్టేవాడు ఆయన. అరే మూర్ఖుడా, మూర్ఖాగ్రేసుడా, పరమ మూర్ఖాగ్రేసుడా, ఈ విధంగా చేయాలని చెప్పేవాడు. అటువంటి గురువులు ఉన్నప్పుడు తప్పకుండా మనకు విద్య వస్తుంది. మీరు కూడా రేపు రాబోయే ఎగ్జామ్స్లో అమ్మవారికి, మన గురువులకు, తల్లిదండ్రులకు వాళ్ళ ఆశీస్సులు తీసుకొని ఎగ్జామ్ వెళ్ళినప్పుడు మనం కొంచెం తికమక పడతాం. తికమక పడకుండా వచ్చిన ప్రశ్నపత్రం మొత్తం మనం ఓపికగా చదువుకొని దాంట్లో మనకు ఈజీ ఏవైతే మనము చూడగానే దాని జవాబులు వస్తాయో వాటిని కంప్లీట్ చేస్తూ మిగతా వాటి గురించి సమయం తీసుకొని ఆలోచించి మీరు పరీక్షలో మంచి మార్కులు సాధించి ఇంకా పై చదువులకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.